40 మంది యూత్ బైబిల్ ట్రైనింగ్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళారు. పాస్టర్ గారు ఏం చెప్పారంటే, రబ్బాయి నీకు 40 నిమిషాలు ఇస్తా, ఏకాంతంగా దేవునితో ప్రార్థనలో కూర్చోవాలా, దేవుని స్వరం విని లేవాలా అన్నాడంట. సరే, అందరూ ప్రార్థన కనిపెట్టుకొని ప్రార్థన చేస్తున్నారు. ఒకడు 10 నిమిషాల్లోనే ముగించేసి కూర్చొని అందరికెళ్ళి చూస్తున్నాడంట. ఈయన వచ్చాడు, బాబు నీకు 40 నిమిషాలు టైం ఇచ్చింది నేను, 10 నిమిషాల్లోనే ముగించి ఏంట్రా ఇటు జనాలకి వెళ్ళి చూస్తున్నావు ఏంటి నువ్వు అంటే, మాట్లాడాడండి అన్నాడంట. దేవుడు స్వరం వినమన్నారు కదా, వినే నేను ఫ్రీగా అయ్యాను, మామూలు కూర్చున్నాను అన్నాడంట. ఏం విన్నావురా, ఏం మాట్లాడాడంటే, ఇంతమంది ఒకేసారి మాట్లాడితే నేను ఎట్లా మాట్లాడేదిరా, కొంచెం బిజీగా ఉన్నాను, వీళ్ళందరూ అయిపోయినాక మాట్లాడతాను, నువ్వు నోరు మూసుకున్నాడు, అందుకని నేను మామూలు కూర్చున్నాను అట్లా అంటాడు యేసయ్య. నేను చెబుతున్నా, కోటి మంది కూర్చొని మోకాళ్ళు వేస్తే ఒక్క యేసే కోటి యేసులుగా మారి కోటి మందితో కూర్చుంటాడు ఆయన. ఇది ఆయన గొప్పతనం, అది ఆయన సర్వాంతర్యామి తత్వం, అది సత్యం. లేకపోతే ఈ విశ్వమంతట్లో ఉన్న వ్యవస్థనంతా నడపాలంటే ఎట్లా సాధ్యమైంది? 10 కోట్ల మంది కూర్చుంటే ఆ ఒక్క యేసే 10 కోట్ల యేసులుగా మారి అందరితో కూర్చోగలుగుతాడు, అందరితో మాట్లాడగలుగుతాడు. కాబట్టి ఇక్కడ నేను మాట్లాడుతుంటే అవతల వాళ్ళకి బిజీ అనుకునేది ఏం లేదు. ఫోన్ ఒక పక్క ఒకడు మాట్లాడుతుంటే ఇంకొకడికి ఎంగేజ్ వచ్చినట్టు ఏమి ఉండదు యేసయ్యకి. కోట్ల కోట్ల మంది చేసిన నీ ఫోన్ కోసం నిరంతరం ఎదురు చూస్తూ ఉంటాడు యేసయ్య. నీ యేసు, నీ యేసు, నీ యేసు, నీ యేసు, నా యేసు. Praise the Lord.